నమస్తే, welcome to reflection. నేను మీ amoghdeshapathi. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. అండ్ మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయరి, పక్కన్న బెల్ ఐకాన్ కూడా అసలు మర్చిపోవద్దు. హిందువుల భక్తి భావన, ధార్మిక ప్రేరణ కేంద్రాలైన ఆలయ సంపద, ఆధ్యాత్మిక తాదాత్మ్యం అన్నింటినీ సినిమా రంగం ఏదో ఒక సందర్భంలో మంచికో చెడుకో వాడేసింది. మరి ముఖ్యంగా హిందీ సినిమా రంగం మీద ఉన్న ఇస్లామిక్ సాంస్కృతిక ప్రభావం కారణంగా చాలా సినిమాల్లో ఆలయాలను, ఆధ్యాత్మిక కేంద్రాలను ఎట్లా పడితే అట్లా వాడారు. షోలే సినిమా స్వర్ణోత్సవ సందర్భంలో హిందువుల విశ్వాసాలు, స్వేచ్ఛ మీద చిన్నపాటి దాడి జరిగింది. హిందీ సినీ గీత రచయిత, స్క్రీన్ ప్లే రైటర్ జావేద్ అఖ్తర్ చేసిన ఈ దాడిని రచయిత మేధావి ఆనంద్ రంగనాథన్ వెంటనే ఖండించడంతో చర్చ తీవ్ర స్థాయికి చేరింది. బాలీవుడ్లో జావేద్ అఖ్తర్కు చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. కమ్యూనిస్టు సానుభూతి పరుడిగా ప్రయాణం ప్రారంభించి హిందీ సినీ రంగంలో గీత రచయితగా స్థిరపడిన కైఫీ అజ్మీ అల్లుడిగా, హిందీ నటి షబానా ఆజ్మీ భర్తగా, స్వతహాగా కూడా ఎన్నో మంచి పాటలు రాసిన గీత రచయితగా జావేద్ అఖ్తర్ చాలా ప్రముఖుడు. అయితే తలబిరుసుతనం వల్ల అప్పుడప్పుడు మాట విసిరి వివాదాలు సృష్టిస్తుంటాడు. తాజాగా షోలే సినిమా విషయంలోనూ ఇదే తరహాలో స్పందించడంతో వివాదం చెలరేగింది. షోలే సినిమాలో హీరో ధర్మేంద్ర శివుడి విగ్రహం వెనుక నిలబడి పరమశివుడే మాట్లాడుతున్నట్టు హీరోయిన్ హేమమాలిని భ్రమింపజేస్తాడు. ఈ సన్నివేశం గురించి మాట్లాడిన జావేద్ అఖ్తర్ ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి సన్నివేశాలు రాయడం సాధ్యం కాదంటూ పరోక్షంగా తన ద్వేషాన్ని, అక్కసును వెళ్ళగక్కాడు. జావేద్ అఖ్తర్ అసలు ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం హిందుత్వ భావన ప్రబలంగా ఉంది కాబట్టి షోలే తరహా సన్నివేశాలు రాయడం సాధ్యం కాదని చెప్పడం. అంతేకాదు, ఇందులో మరో అంశం కూడా ఉన్నది. షోలే సినిమాకు స్క్రీన్ ప్లే రాసిన ఇద్దరిలో ఒకరు సలీం ఖాన్ అయితే మరొకరు జావేద్ అఖ్తర్. ప్రస్తుత పరిస్థితుల్లో ఇద్దరు ముస్లింలు కలిసి షోలే తరహా స్క్రీన్ ప్లే రాస్తే అందులో శివుడి విగ్రహం మాట్లాడిన తీరులో సన్నివేశం రాయడం అసాధ్యమని చెప్పడం అఖ్తర్ అసలు ఉద్దేశం. ఆనంద్ రంగనాథన్ ఇక్కడే అఖ్తర్కు అసలైన వాతలు కూడా పెట్టిండు. ఆలయాన్ని, శివుణ్ణి చాలా సులభంగా సన్నివేశంలో పెట్టి స్క్రీన్ ప్లే రాశారు. అదే మసీదును అల్లాను పెట్టి ఇటువంటి సన్నివేశాన్ని రాయగలరా అంటూ చురక అంటించాడు. ఈ రోజుకి షోలే తరహాలో హిందువుల భక్తి ప్రతీకలను, సంకేతాలను పెట్టి సన్నివేశాలు రాసినా ఎవరూ అభ్యంతరం పెట్టరు. కానీ మీరు రాసిన సన్నివేశంలో మసీదును, అల్లాను పెట్టి స్క్రీన్ ప్లే రాసే దమ్మున్నదా? ఆ ధైర్యం ఎందుకు చేయలేదంటూ ఆనంద్ రంగనాథన్ జావేద్ అఖ్తర్ను ప్రశ్నించాడు. సమకాలీన భారతదేశంలో అసహనం పెరిగిపోతుందనే నెరేటివ్ను నిర్మించేందుకు జావేద్ అఖ్తర్ షోలే సినిమా సన్నివేశాన్ని తెలివిగా వాడుకునే ప్రయత్నం చేశాడు. అర్ధ శతాబ్ద కాలంగా ఒక వర్గానికి చెందిన విశ్వాసాలను, ప్రేరణ కేంద్రాలైన ఆలయాలను, అర్చకులను అవమానిస్తూ వచ్చారు. యాభై ఏళ్ల తర్వాత ఇప్పుడు ప్రజల నుంచి ఒక ప్రశ్న వస్తా ఉన్నది. మందిరమే ఎందుకు, మసీదు ఎందుకొద్దు?
దీనికి జవాబు చెప్పగలరా అంటూ ఆనంద్ రంగనాథన్ ప్రశ్నించిండు. నిండు కుండలోని పాలలో నిమ్మరసం పిండినట్టు మీ పైత్యపు మాటలతో సామాజిక సామరస్యాన్ని పాడు చేయకండి అంటూ అఖ్తర్కు హితవు పలికిండు ఆనంద్ రంగనాథన్. షోలే తరహా సన్నివేశాలను జావేద్ అఖ్తర్ ఇప్పటికీ రాయవచ్చు. అలాంటి సన్నివేశాలను చూసి అర్థం చేసుకోగల పరిణితి హిందువులకు ఉందని, కానీ మసీదు అల్లాను స్వరానుకరణ చేసే సన్నివేశాలను రాసే దమ్మునదా అంటూ ఆనంద్ రంగనాథన్ ప్రశ్నించింది. ఇప్పుడే కాదు, గతంలోనూ జావేద్ అఖ్తర్ షోలే సినిమాలోని శివుడి స్వరానుకరణ సన్నివేశం గురించి స్పందిస్తూ ఇదే తరహాలో మాట్లాడిండు. విద్యావేత్త, రచయిత మకరంద పరంజ్పేతో కలిసి ఓ ప్యానల్ డిస్కషన్లో పాల్గొన్న జావేద్ అఖ్తర్ అసహన వాతావరణం గురించి పరోక్షంగా ప్రస్తావించారు. ప్రస్తుత పరిస్థితుల్లో అటువంటి సన్నివేశాలు రాయడం కుదిరే పని కాదంటూ దెప్పి పొడుపుగా మాట్లాడారు. హిందువుల్లో ఆధ్యాత్మిక భావన చాలా ఎక్కువని, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో షోలే విడుదలైన రోజుల్లోనూ హిందూ సమాజం అలాగే ఉండేదంటూ మళ్ళీ సన్నాయి నొక్కలు నొక్కిండు. గతంలో హిందూ సమాజం అనేక విశ్వాసాలను, వాస్తవాలను తనలో సంలీనం చేసుకునే స్థితిలో ఉండేదని, ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవన్నారు అఖ్తర్. ప్రస్తుతం హిందూ సమాజం సంకుచితత్వం, అసహనం పెరిగిపోయాయని వ్యాఖ్యానించాడు. జావేద్ అఖ్తర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఇదేం తొలిసారి కూడా కాదు. సాధ్వి ప్రజ్ఞాసింగ్ ఠాకూర్పై గతంలో నోరు పారేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సాధ్వి ప్రజ్ఞాసింగ్ భోపాల్ నుంచి బరిలో దిగారు. అయోధ్య ఉద్యమంలో పాల్గొనడం, బాబ్రీని నేలమట్టం చేయడంలో తాను పాల్గొనడం గర్వకారణం అంటూ ప్రజ్ఞాసింగ్ కామెంట్ చేశారు. దీనిపై స్పందించిన హిందీ సినీ గీత రచయిత జావేద్ అఖ్తర్ ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ వంటి వారిని భోపాల్ బరిలో దింపడం శ్రేయస్కరం కాదంటూ బీజేపీకి హితవు పలికింది. అంతేకాదు, అవిద్యావంతులు, నిరక్షరాస్యులు ఉండే ఇతర లోక్సభ సెగ్మెంట్లో ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ వంటి వారిని బరిలో దింపాలంటూ ఉచిత సలహా కూడా ఇచ్చాడు. తను లౌకికవాదినని, నాస్తికున్నని చెప్పుకునే జావేద్ అఖ్తర్ బాబ్రీ మసీద్ అంశం తెరపైకి రాగానే నిజస్వరూపాన్ని బయటపెట్టుకున్నాడు. బాలీవుడ్, కోలీవుడ్లో హిందువుల విశ్వాసాలను గాయపరిచే సినిమాలు, సన్నివేశాలు లెక్కలేనని ఉంటాయి. హిందీ సినీ గీత రచయిత జావేద్ అఖ్తర్ తరహాలో తమిళ సినీ గీత రచయిత వైరముత్తు సైతం ద్వేష భావనను పెంచే వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. గతంలో కంభ రామాయణం గురించి ప్రస్తావన తెచ్చిన వైరముత్తు శ్రీరాముడు మతిస్థిమితం కోల్పోయిందంటూ చవకబారు వ్యాఖ్యలు చేసి చివాట్లను తిన్నాడు. బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ తెరకెక్కించిన పీకే సినిమా, తమిళంలో వచ్చిన అన్నపూరణి, కాళీ డాక్యుమెంటరీ, కోలంజీ సినిమాలన్నింటిలో హిందువుల విశ్వాసాలను గాయపరిచే ప్రయత్నం జరిగింది. సినిమాల్లోనే కాదు, భాషలో, నాటక రంగంలో, అనేక ఇతర రంగాల్లో ఆధ్యాత్మికతను కించపరిచే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. తెలుగు భాషలో, మరి ముఖ్యంగా జర్నలిజంలో అనేక అవాచ్య సందర్భాలకు, అవినీతి వార్తలకు ఆధ్యాత్మిక భాషను ఎట్లా పడితే అట్లా వాడేస్తుంటారు. షఠగోపము, కృష్ణార్పణము, కుంభకోణము, స్వాహ ఆధ్యాత్మిక భాషా పదాలను వాడుతూ దాన్ని మన పాండిత్యం కింద లెక్క కడుతున్నాం. ప్రయత్నపూర్వకంగా అయినా సరే ఇలాంటి సందర్భాలను నివారించడం అవసరం. అప్పుడు మాత్రమే జావేద్ అఖ్తర్, వైరముత్తు వంటి వంకర బుద్ధిగాలను ప్రశ్నించే నైతికత మనకుంటుంది. అక్కడనే కాదు, ఇక్కడ తెలుగులో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా కామెంట్ల రూపంలో మీరు తెలిపే ప్రయత్నం చేయరు. Jai Hind, మన భారత్ మహాన్.